రుద్రంగి మండల కేంద్రంలోని గాయిదిగుట్ట అభయాంజనేయ స్వామి ఆలయంలో అడ్డబోరు తండా గిరిజన వాసులు మంగళవారం రోజున ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి చందన అభిషేకం, హోమం, పంచామృతాల అభిషేకం, ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా సంఘ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసం ఏకాదశి రోజున ఆంజనేయ స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం గ్రామ దేవతలకు మరియు శీతల పండుగ పూజలు నిర్వహించడం ఆనవాయితీ అని అన్నారు. ఆంజనేయ స్వామి ఆశీస్సులతో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు, ప్రజలంతా సుఖ సంతోషాలతో జీవించాలని ఆ భగవంతుణ్ణి వేడుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో తండవాసులు పాల్గొన్నారు.
బాబు కజ్జా అర్నాళ బాబు ఎగదాన శాందాణ కర్ బాబు సాగర సమన కర్ బాబు కచేరీ పాత కర్ బాబు సగళి ఈ वर्षा नारळ पूजा तो पोच देव पूजा तो बाबू నార్ సందే మా పూర్వం నుంచే చేస్తున్నాం మేము, మోగిస్తున్నాము.
నాడుస్తుంది భోగిస్తాం, నాడుస్తుంది భోగిస్తున్నాం.
ఇట్లా పరమాణం చేసి
మాకు వర్షాలు పడతలేవు. ఈ దేవుని చేస్తే మాకు వర్షాలు పడుతున్నాయి.
దేవుని పూజ చేస్తున్నాం ఎప్పుడు ప్రతి సంవత్సరం మేము తప్పకుండా ఈ దేవుని పూజ చేస్తున్నాం.
మాకు వర్షాలు పడతాయి, ఈ దేవుని చేస్తే వర్షాలు పడుతుందని మేము మొక్కుతున్నాం.
ఆంజనేయ స్వామికి పూజ చేస్తున్నాం మేము. ఈ పూజ ప్రతి సంవత్సరం ఇప్పుడు కూడా చేస్తున్నాము. ఈ ఈ దేవుని మేము చేస్తేనే వర్షం పడుతుంది మాకు.
చేస్తేనే వాన పడుతుంది, మరి వా పడుతుంది.
ఈ దేవునికి అందుకే ప్రతి సంవత్సరం చేస్తాము. మరి ప్రతి వారం వారం వచ్చి మొక్కిపోతున్నాం మేము. ప్రతి వారం వచ్చి మొక్కిపోతున్నాం, కొబ్బరికాయలు కొడుతున్నాము, ప్రతి వారం చేస్తున్నాం మేము. మాది అడ్డబోర్ తండా, మాది జీపీ అడ్డబోరు, అడ్డబోర్ తండా మాది.
అడ్డబోర్ అడ్డబోర్ తండా.
మేము ప్రతి సంవత్సరం కానీ ప్రతి వారాలు దేవుని మార్తలేము మేము. ప్రతి.